వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన. గ్యారెంటీలను వెంటనే అమలు చేయాలి. ఆరు గ్యారెంటీలను వెంటనే అమలు చేయాలి. ఆరు గ్యారెంటీల వెంటనే వద్దురా నాయనా. కాంగ్రెస్ పాలన.
ఈ పండగలు చేసుకుంటున్నటువంటి కాంగ్రెస్ నాయకులను ఈ వేదిక మించి అడగదలుచుకున్నాను. ఇచ్చిర్రా రైతు భరోసా చెప్పాలా? వచ్చిందా రైతు భరోసా? మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తున్నాయా? వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు వస్తున్నాయా? పిల్లగాళ్లకు నోటిఫికేషన్లు వచ్చినాయా? పెళ్లి పెళ్లి మండపంలో తులం బంగారం వచ్చి ఇచ్చిపోయిర్రా? మరి ఆరు గ్యారంటీలు అమలు చేయమని చెప్పి BJP లొల్లి చేస్తా ఉంటే ఇంకొక ఆయన నేను ఇలా పత్రికల్లో చూసిన శ్రీధర్ రెడ్డి గల్లీ నాయకుడు అంటుండు. నేను నేను చెప్తున్న వాస్తవం, నేను గల్లీ నాయకుడినే. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి హామీలన్నీ అమలైన దాకా గల్లీ గల్లీ తిరిగి కాంగ్రెస్ పార్టీ భరతం పట్టడానికి ఇలా ప్రజల పక్షాన నిలబడేటువంటి గల్లీ నాయకుడిని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. మీరు చెప్తున్నటువంటి వాస్తవం ఉంది, గల్లీ నాయకుడినే నేను.